లక్ష్మీ గణపతి సుబ్రహ్మణ్యేశ్వర షిరిడి సాయి అభయాంజనేయ స్వామి ఆలయం నందు ఘనంగా అమ్మవారి శాఖాంభరీ అలంకరణ. కాకినాడ ఇంద్రపాలెం గ్రామంలో లక్ష్మీ గణపతి సుబ్రహ్మణ్యేశ్వర షిరిడి సాయి అభయాంజనేయ స్వామి ఆలయం నందు ఘనంగా అమ్మవారి శాఖాంభరీ అలంకరణ చేశారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ రాయవరపు సత్యభామ మరియు ఆలయ కమిటీ చైర్మన్ కడియాల సత్యమూర్తి మరియు ఆ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. ఆలయంలో భక్తులందరూ కలిసి లలిత పారాయణం పఠించారు. అనంతరం డాక్టర్ రాయవరపు సత్యభామకు మరియు ఆలయ కమిటీ చైర్మన్ శాలువా కప్పి ఘనంగా సన్మానించారు. ఇంద్రపాలెం లక్ష్మీ గణపతి సుబ్రహ్మణ్య షిరిడి సాయి అభయాంజనేయ స్వామి వారు.
సర్వదా తతో మే శ్రియమావహ వామసాం పశుభిः సహస్రాః ద్వారాంతరాదర్శాం నిత్యపుష్టాం గరీషణీం ఈశ్వరీగం సర్వభూతానాం తామిహోపహ్వయే.
ఆ తల్లి అనుగ్రహంతో నిన్న మధ్యాహ్నం నాకు అనిపించినటువంటి ఆలోచనతో సతీష్ గారికి చెప్పడం అయింది. అలాగే మన సత్యబాబు గారు ఆధ్వర్యంలో మంచి కార్యక్రమం నా చేత చేయించి మీరు అందరూ ఆశీర్వచనాలు నాకు ఇవాళ ఇచ్చారు. నిజంగా ఎన్ని కార్యక్రమాలు చేసినా కూడా ఇలాంటి పుణ్యం రాదు. అమ్మవారు ఈరోజు శాకాంబరి తల్లిగా వచ్చి మన ముందు నిజంగా కూర్చుందే అనిపించింది నాకైతే. ఎందుకంటే నేను 2 సంవత్సరాల క్రితం బ్లాక్ నుండి హాస్పిటల్ అడ్మిట్ చనిపోతానేమో అనుకున్న పరిస్థితి నాది. కాకపోతే ఇదే నెల ఇదే రోజులు 26 అంటే ఈరోజు మీ మహిళలందరూ ఒక ఆలోచన విధానం, ఒక మహిళ బాగుంటే మనం బాగుంటాం అన్న ఆలోచన, ఆ ఆలోచనతోనే 100 మంది మగవాళ్ళ ముందు ఒక మహిళ ఉంటే ఉన్న విలువ ఎప్పుడు విలువేనండి. ఖచ్చితంగా ఈరోజు ఈ పారాయణ చేసిన మహిళలందరూ కూడా నేను అందరికీ పాదాభివందనం చేస్తాను. ఎందుకంటే మీ యొక్క ఆశీస్సుల విలువ కొన్ని లక్షల కోట్లు. ఇవాళ నేను కోట్లు పెట్టుకుని కార్యక్రమం చేయను, కానీ ఆ కోట్లు విలువైన మీ యొక్క ఆశీస్సులు ఇవాళ ముందుకు వెళ్తాను. ఎందుకంటే ఎక్కడెక్కడో ఉంటారు పిల్లలు, ఎక్కడెక్కడో వెళ్తాం, మన జీవితాలు ముందుకు వెళ్తాం, కానీ భగవంతుడు ఇవ్వాల్సిన ఆరోగ్యం, అలాంటి ఆరోగ్యాన్ని ఇవ్వాలంటే మనకి ఎలాంటి కార్యక్రమాలకు రావాలి, ఖచ్చితంగా ఇలా నిలబడాలి. మనం అందరూ ఒక పువ్వు వేస్తేనే ఒక మాల ఆవిడకి, అలా మనందరం కలిపి వాళ్ళు అన్యోన్యంగా ఈ యొక్క పారాయణ చేసి ఒక మాలగా ఆవిడకి అర్పించాం. మనం ఖచ్చితంగా మన కుటుంబానికి, మన పిల్లలకి, మన మనవలకి, మన వాళ్ళందరికీ కూడా అది రక్షిస్తుంది ఆవిడ. అలాంటి కార్యక్రమానికి అందరూ పెద్దలే. ఇవాళ సతీష్ గారి కుటుంబం, అలాగే సత్యబాబు గారి కుటుంబం పెద్దలు, లలితాదేవి నిజంగా లలితాదేవి రూపమే ఇక్కడ అనుకుంటాను నేను. ఆవిడ అభిమానిగా వచ్చి ఇవాళ ఎవరు ఇచ్చినప్పటికీ కూడా మనం వచ్చి కూర్చుంటే ఆ ఫలితం వేరు. ఇలాంటి మనకి అమ్మవారి రూపంలో మనం చేసే కార్యక్రమాలకి మన మహిళలకి దక్కుతుంది. కాబట్టి ప్రతి మహిళ ఎన్నో రకాల ఇబ్బందులు పడుతున్నాం, ఎన్నో రకాలుగా మనం అంచెలు ఎదుగుతున్నా కూడా అనేక సమస్యలు మనకు ఉన్నాయి. కానీ అవన్నిటినీ మనం మర్చిపోయి వచ్చి ఈ రోజు పారాయణ కూర్చుని మనం చేస్తా ఉంటే ఆ తల్లి యొక్క అనుగ్రహం ఉంది. ఖచ్చితంగా అనుగ్రహమే ఇవాళ ఇక్కడ తీసుకొచ్చింది నన్ను. మీరందరూ నాకు ఆశీస్సులు ఇవ్వాలి. పెద్దవాళ్ళు చాలా మంది పెద్దలు కూడా ఉన్నారు, అలాగే కమిటీ వారు అందరూ ఉన్నారు. ఇక్కడ పెద్దలు చాలా మంది ఇవాళ పూజ చేయించారు. నేను చేసుకున్న పుణ్యం మళ్ళీ ఈ రోజు నాకు కూర్చుని, నేను కూర్చుంటాను అనుకోలేదు. కబురు పెట్టేయండి చచ్చిపోయింది, కబురు పెట్టేయమన్న మనిషి నేను ఈరోజు బతికానంటే ఆ తల్లి నాకు ఇచ్చినటువంటి ఒక ఆశీస్సులు. ఎంతో మంది ఎన్నో రకాలు మీ అందరికీ నేను ఒకటే కోరుకుంటానండి, సత్యభామ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఎప్పుడు కూడా నేను మీకు ఈ కమిటీకి నేను అంటుంది ఏంటంటే, ఏ కార్యక్రమం అయినా సరే నన్ను మీ ఒక ఆడపడుచుగా పిలవండి. డబ్బులతో కాదు కార్యక్రమం, మనకి భగవంతుడు ఇచ్చిన ఆశీస్సులే కార్యక్రమాలు. అని చెప్పి మీకు ఎప్పుడు నేను ఒక ఆడపడుచుగా వస్తాను, ఈ కార్యక్రమాలకు ఉంటాను. శుక్రవారం కూడా 4 నేను 17వ తారీఖు మళ్ళీ నేను బెంగళూరు నుంచి వస్తాను, సత్యబాబు గారు చెప్తాను. ఖచ్చితంగా ఒకరోజు శుక్రవారం పారాయణ పెట్టుకుని మనం చేసుకుందాం. ఆ తల్లి ఆశీస్సులు మళ్ళీ మీ అందరి ఆశీస్సులు నాకు కలగాలని కోరుకుంటూ, నాకు మనవడు పుట్టాడు మొన్న 26 శతభిష నక్షత్రంలో పుట్టాడు. మీ ఆశీస్సులు వాడికి దినదిన ప్రవర్ధమానంగా ఉండాలని కోరుకుంటూ, నా పిల్లలు నాకు జీవితాలు నిజంగా ఇవాళ వచ్చి నిలబడ్డారంటే మీ అందరి ఆశీస్సులతో నేను మళ్ళీ ముందుకెళ్ళాలి. కార్యక్రమాలు చేసి నా మనవడిని మనవరాలు చూసుకొని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.